మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
Welcome to Suman TV. So చాలా మందికి నిద్రలో కాలు పిక్కలు పట్టేస్తూ ఉంటాయి. ఈ సమస్య జీవితంలో ప్రతి ఒక్కరికి ఏదో ఒకసారి వేధిస్తూనే ఉంటుంది. అయితే ఎందుకు ఈ సమస్య? సో కొందరిలో తీవ్రంగా ఉంటుంది కదా, అసలు తగ్గదని చెప్తూ ఉంటారు. మరి దీన్ని న్యాచురల్ వేస్లో ఎలా తగ్గించుకోవచ్చు, వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ yoga గురు యోగిని అరుణాదేవి గారు. మ్యామ్ నమస్తే.
నమస్తే.
మేడం, చాలామంది నిద్రలో కాలు పిక్కలు పట్టేయడం సమస్యను ఇబ్బంది పడుతూ ఉంటారు. అసలు ఆ సమస్య ఉందంటే నిద్ర అసలు పట్టదు వాళ్ళకి, దానివల్ల ఇతర అనారోగ్య సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. ఇక తగ్గట్లేదని కూడా చెప్తూ ఉంటారు, రకరకాల ట్రీట్మెంట్స్ తీసుకున్నాం. సో yoga ఏం చెప్తుంది దీని గురించి, న్యాచురల్ హోమ్ రెమెడీస్ ఏమున్నాయి దీన్ని తగ్గించుకోవడానికి?
ముఖ్యంగా నిద్రలో పక్కకి ఇలా తిప్పేస్తే నరకం అది. ఎందుకంటే ఎటు తిరిగినా అది ఇలా మెలిపెట్టి తిప్పేస్తూ ఉంటుంది. లేచి నిలబడదా అన్నా నిలబడలేము, ఇటు నుంచి ఇటు తిరుగుదా అన్నా కొంచెం సేపు అమ్మ ప్రాణం పోతుందేమో అన్నంత అనిపిస్తుంది. అంటే అంత సివియర్ క్రాంప్స్ ఉంటాయి కొంతమందికి. అది మెయిన్ ఒకటి ఏంటి అని అంటే అండి, కాల్షియం డెఫిషియన్సీ, బాడీ డీహైడ్రేషన్ ఏమైనా అవుతుందా, అంటే వాటర్ సరిపోవట్లేదా, మనం తక్కువ తాగుతున్నామా, తర్వాత ఎలక్ట్రోలైట్స్ అంటే ఎలక్ట్రాల్ కూడా మనకు సరిపోతుందా, సోడియం లెవెల్స్ అన్నీ కూడా బాగానే ఉన్నాయా. ఒక్కొక్కసారి మనం రకరకాల డైట్లు చేసేస్తూ ఉంటాం, అంటే ఉప్పు లేకుండా అవి లేకుండా ఇవి లేకుండా చాలా రోజులు మనం వాడకుండా ఉంటే కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ డెఫిషియన్సీ వస్తుంది. తర్వాత డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కూడా ఈ ప్రాబ్లమ్స్, అంటే డయాబెటీస్ ఉన్న వాళ్ళకి, డయాబెటీస్ ఉండి ఎవరైతే మెడిసిన్స్ వాడుతున్నారో ఇన్సులిన్ కానీ ట్యాబ్లెట్ కానీ వాళ్ళకి ఈ కాళ్ళు పిక్కలు పట్టేయడం అనేది ఉంటుంది. సో దీనికి చాలా సింపుల్గా మనం చెప్పాలంటే ముందు వాటర్ తాగడం, తర్వాత వాటర్ ఎక్కువ తీసుకోవాలి. వాళ్ళు డిహైడ్రేషన్ అవుతుంది అని అంటే ముందు మనం ఒక 4 లీటర్లు పెట్టేసుకోవాలి ఇట్లా బాటిల్స్లో పెట్టుకుని తాగాల్సిందే సాయంకాలం వరకు. అసలు ఒక అలా 2-3 రోజులు తాగానే మీకు ఈ డిఫరెన్స్ వచ్చేస్తుంది. ఇంకొకటి ఏంటి అని అంటే కొంతమందికి ఎలక్ట్రాల్ అలా బాగా పిక్కలు పట్టేస్తున్నాయి అని అంటే ఎలక్ట్రాల్ మళ్ళీ ప్యాకెట్స్ దొరుకుతాయి కదా మనకి, ఎలక్ట్రాల్ వాటర్లో కలుపుకుని ఒక రోజు ఒక 2 ప్యాకెట్లు మార్నింగ్ ఈవినింగ్ ఒక లీటర్ బాటిల్లో కలిపేసి ఆ వాటర్ తాగడం, అది ఒకటి. తర్వాత ఇంకొకటి సర్క్యులేషన్ ఎలా ఉంది అనేది, బ్లడ్ సర్క్యులేషన్ మనకి సరిగ్గా అవ్వకపోతున్నా కూడా ఈ పిక్కలు పట్టేస్తూ ఉంటాయి, క్రాంప్స్ వచ్చేస్తూ ఉంటాయి. తర్వాత ఇక డెఫిషియన్సీ కాల్షియం అని చెప్పాం కదా, ఒకవేళ కాల్షియం డెఫిషియన్సీ ఉందా అది కూడా చూసుకోవాలి. చూసుకుని డెఫిషియన్సీ ఉంటే మనం దాని ముందు కాల్షియం ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలనేది చూసుకోవాలి. పిక్కలు పట్టేయడం అనేది ఏది ఒకటే రీజన్ ఉండదు, ఇవన్నీ కూడా ఉంటుంది. ఇంకోటి బాగా ఎక్కువసేపు నిలబడే వాళ్ళకి, ఎక్కువసేపు నడిచే వాళ్ళకి కూడా ఈ ప్రాబ్లం ఉంటుంది.
సో వీళ్ళు ఏం చేయాలంటే ముందు వాటర్ తాగడం, తర్వాత ఈ కాలు పిక్కలు పట్టేసే వాళ్ళకి కొంతమందికి ఎంత ఉంటుందంటే ఈ నైట్ మనకు అలా క్రాంప్స్ వచ్చినాయి అనుకోండి, 3-4 డేస్ ఆ మజిల్ టచ్ చేయనివ్వదు.
Yes ma'am.
మీకు థైస్ దగ్గర రావచ్చు, లేదంటే ఈ కాలి పిక్కల దగ్గర కావచ్చు, ఒకసారి అబ్డామిన్ మజిల్స్ కూడా అలా మెల్లి తిప్పి పట్టేస్తూ ఉంటాయి. ఇలా ఎక్కడొచ్చినా కూడా మనం బాడీలో కాపర్ తగ్గుతుంది అనేది కూడా ఒకటి ఉంది.
Okay.
కాబట్టి మనం అప్పుడు ఏం చేయాలంటే ఒకటి కాపర్ ఒకటి ఒక తీగ లాంటిది లేకపోతే కాపర్ రింగ్ లాంటిది కాలికి పెట్టేసుకోవాలి, బొటన వేలికి పెట్టేసుకోవాలి. మనకు దొరుకుతాయి జనరల్గా ఈ గుడికి అది వెళ్ళినప్పుడు బయట అన్ని కాపర్ రింగ్స్ అన్ని అమ్ముతూ ఉంటారు.
Yes. అవును మేడం.
మీరు చూసారో చేతి కడియాలు, ఇవి రింగులు, కాలివి కూడా అమ్ముతూ ఉంటారు వాళ్ళు. సో అది ఒకటి సింపుల్, ఎంత ఉంటుందో 10 రూపాయలు 20 రూపాయలు ఉంటుంది. ఒక రింగ్ తెచ్చుకుని బొటన వేలికి పెట్టుకోండి. ఎందుకంటే కాపర్ is చాలా ఇంపార్టెంట్. అది మన బాడీ మీద కనుక ఉంటే ఈ సర్క్యులేషన్, ఈ అంటే ఇలా పుల్ అవ్వడం కానీ, మజిల్స్ పర్టికులర్గా ఇలా ట్విస్ట్ అవ్వడం కానీ అలాంటివి చేయకుండా ఈ కాపర్ ఆపుతుంది.
ఓకే.
అంతేకాకుండా కొంతమంది కాలు గుంజుతూ ఉంటుంది, ఒక లెగ్ ఒకటే వైపు, అది ఒక్కొక్కసారి సయాటికానా అని కూడా అనిపిస్తుంది. సో అలా గుంజుతున్నప్పుడు కూడా మనకి కాపర్ బాగా పనికొస్తుంది. అలా కాలు నొప్పి ఉన్న వాళ్ళు, కాలు గుంజుతున్న అనుకున్న వాళ్ళు, ఈ కాలు పిక్కలు పట్టేస్తున్న వాళ్ళు బాగా, సో ఏ కాలు ఒక్కొక్కసారి ఒకవైపు ఎక్కువ వస్తూ ఉంటాయి. సో ఈ రింగ్ వేసుకోవడం అనేది చాలా మంచి రిజల్ట్ మనకు కనబడుతుంది.
ఓకే.
తర్వాత ఇది ఈ డెఫిషియన్సీ అనేది మనం ఏం చేయాలంటే రాత్రి పడుకునేటప్పుడు చక్కగా కొంచెం వేడి నీళ్ళల్లో, అంటే కొంచెం గోరువెచ్చని నీళ్ళల్లో ఏదైనా మనము అక్కడ లెమన్ కానీ మనం వేసుకోవాలంటే వేసుకోవచ్చు. ఇంకా మంచి అరోమా ఆయిల్స్ లాంటివి మీరు శాండల్వుడ్ వేసుకోవచ్చు, తర్వాత జాస్మిన్ వేసుకోవచ్చు, తర్వాత మింట్ ఆయిల్ అంటే మింట్ ఆయిల్ ఒకటి దొరుకుతుంది.
అవును.
సో మింట్ ఆయిల్ కూడా మీరు వేసుకోవచ్చు. టీ ట్రీ ఆయిల్ అని ఒకటి దొరుకుతుంది.
ఎస్.
ఇందులో ఏదైనా సరే ఏదైనా ఒకటి వాడితే చాలు. ఓ 2-3 డ్రాప్స్ దాంట్లో వేసుకుని కొంచెం సేపు పాదాలు రెండు అందులో పెట్టేసుకుని ఉప్పు కంపల్సరీ వేసుకోవాలి. కళ్ళుప్పు అంటాం కదా మనం, దొడ్డుప్పు అని కూడా అంటాం.
ఎస్.
మామూలు ఉప్పు, ఆ మెలమెల మెరిసిపోయే క్రిస్టల్ సాల్ట్ కాదు, నార్మల్ ఉప్పు. ఆ ఉప్పు అంత ఉప్పు ఆ వాటర్లో వేసేసి రెండు పాదాలు పెట్టి ఓ పావు గంట 20 మినిట్స్ వరకు అందులో పెట్టుకుని తర్వాత మీరు తుడుచుకుని కనుక పడుకుంటే ఈ సర్క్యులేషన్ బాగా ఇంప్రూవ్ చేస్తుంది. ఈ డెఫిషియన్సీ అని తగ్గుతుంది, నిద్ర బాగా పడుతుంది. ముఖ్యంగా డయాబెటీస్ ఉన్నవాళ్ళు, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఎలాగైనా ఈ క్రాంప్స్ ఉంటాయి, ఈ కాళ్ళు గుంజడం ఉంటాయి, ఈ పిక్కలు పట్టేయడం ఉంటాయి, ఇవన్నీ కామన్గా ఉంటాయి. కాబట్టి వాళ్ళు ప్రతిరోజు ఇది కనుక ఈ సింపుల్ ఇది రెమెడీ కనుక చేస్తే వాళ్ళకి చాలా రిలీఫ్ ఉంటుంది.
పడుకోబోయే ముందు ఇలా చేస్తే కనుక ఆ రోజు అయితే రాకుండా ఉంటుంది.
ఆ రోజు రాకుండా ఉంటే మీరు ఇలా రోజు చేయడం వల్ల అది మెల్లమెల్లగా తగ్గిపోతుంది, సర్క్యులేషన్ బాగా అవుతుంది. డయాబెటీస్ ఉన్న వాళ్ళకి, బాగా హై డయాబెటీస్ ఉంది, ఆల్రెడీ ఇన్సులిన్ వాడుతున్నారు, వాళ్ళకి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఒకవేళ లేకపోయినా కూడా వాళ్ళు ఏం చేయాలంటే కాకరకాయ ఉంటుంది కదా, కాకరకాయ ఆకులు దొరికినా పర్వాలేదు, కాకరకాయలు ఉన్నా పర్వాలేదు, వాటిని కొంచెం ఊరికే ఇలా దంచి, మరీ మెత్తగా కాకుండా ఊరికే ఇలా క్రష్ చేసేసి కొద్దిగా కొట్టి అందులో వేసేసేయాలి.
దంచి సెమీ క్రష్.
ఏది వాటర్లో కొంచెం వామ్ వాటర్లో వేసేసి పాదాలు అలా పెట్టుకుని ఒక హాఫ్ అన్ అవర్, 20 మినిట్స్ నుంచి హాఫ్ అన్ అవర్ పెట్టి అలా కూర్చుంటే ఒక 4-5 రోజుల తర్వాత మీరు చూడండి, డయాబెటీస్ తగ్గుతుంది, ఈ కాలు గుంజడం తగ్గుతుంది, వాళ్ళు నోటిలోకి వస్తుంది చేదు.
ఓకే.
మీరు పాదాలు పెట్టుకుని కూర్చుంటే టేస్ట్ ఇక్కడికి వస్తుంది, చేదు టేస్ట్, అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. సో డయాబెటీస్ ఉన్న వాళ్ళకే, డయాబెటీస్ ఉన్న వాళ్ళు మాత్రమే ఇది చేయండి, మిగతా వాళ్ళందరూ కూడా కొంచెం సాల్ట్ వేసుకుని చేయండి.
ఓకే.
ఇంకొకటి కొంచెం కొన్ని స్ట్రెచ్చింగ్ ఎక్సర్సైజ్, తర్వాత మనం కొన్ని ఆసనాలు కంపల్సరీ చేయాలి. సింపుల్ సూక్ష్మ వ్యాయామం అని ఉంటుంది, చాలా సింపుల్గా కూర్చుని చేసుకోవచ్చు సూక్ష్మ వ్యాయామం చేయడం. తర్వాత జాను శీర్షాసనం ఒకటి, తర్వాత ఇట్లా కొన్ని బటర్ఫ్లై అని పక్షిక్రియ అని చేస్తాము, అది ఒకటి. తర్వాత జస్ట్ ఊరికే సింపుల్గా లెగ్స్ రేజ్ చేయడం,
yoga ద్వారా అయితే దీనికి పూర్తిగా తగ్గించవచ్చు ఓకే.
చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మనం ఇంతకు ముందు కూడా నీ పెయిన్స్కి ఒకటి చేసాం, స్టిక్ పట్టుకుని హీల్స్ పైకి కిందకి లాస్ట్ అప్ అండ్ డౌన్ చేయడం, స్ట్రెచ్ చేయడం, అవన్నీ ఈ ప్రాబ్లంకి మంచి పరిష్కారం.
అవును.
మీకు ఊరికే 3-4 రోజుల్లోనే వచ్చేస్తుంది result.
Okay, Permanent solution. Yes, ఖచ్చితంగా మేడం. సో డెఫిషియన్సీ ఉంటే ఆ డెఫిషియన్సీని కరెక్ట్ చేసుకోవాలి. ఇంకా ఆహార నియమాలు అంటే ఏముంటాయి మేడం?
ఆహార నియమాలు అని అంటే మీరు ఇప్పుడు కాల్షియం కావాలి అని అంటే మనకి మెయిన్ అంటే ఏంటంటే చాలామంది కాల్షియం అంటే పాలల్లో ఉంటుంది, నువ్వుల్లో ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. నువ్వులు కూడా తీసుకోవాలి రోజు 30 గ్రామ్స్ పర్ డే. ఇలాంటివి ఉన్నప్పుడు డెఫిషియన్సీ ఉంటే 30 గ్రామ్స్ నువ్వులు, మీరు నువ్వులు లడ్డు తినొచ్చు, లేదా నువ్వులు కారం చేసుకుని తినొచ్చు, లేదా నువ్వులు మొలకలు పెట్టుకుని తినొచ్చు.
ఓకే.
ఎలా అయినా నువ్వులు రోజు 30 గ్రామ్స్ మీ ఫుడ్లోకి వెళ్ళాలి. అది కాకుండా ఆముదం వాడాలి. ఆముదం చాలామంది ఆముదం అంటే ఓన్లీ అది క్లీనింగ్కే అని అనుకుంటారు, బౌల్ క్లీనింగ్కి, స్టమక్ క్లీనింగ్ అని అనుకుంటారు.
అవును.
కాదు, ఆముదంలో రిచ్ కాల్షియం ఉంటుంది. ఆ ఆముదంలో ఉండే కాల్షియం బాడీ చాలా తొందరగా అబ్జర్వ్ చేస్తుంది.
ఓకే.
కాల్షియం చాలా వాటిల్లో ఉంది, పాలల్లో ఉంది, ఇంకా చాలా వాటిల్లో కాల్షియం ఉంది. కానీ బాడీ అబ్జార్బ్ చేయడానికి తక్కువ అబ్జార్బ్ చేస్తుంది. కానీ ఆముదంలో ఉన్న కాల్షియం బాడీ పూర్తిగా అబ్జార్బ్ చేస్తుంది. ఇలా తీసుకోవడం వల్ల ఏమవుతుంది అని అంటే, ఈ ఆముదం అంటే ఎలా తీసుకుంటాం, ఎప్పుడైనా రోటీలు చేసుకుంటాము, 4-5 రోటీలు చేసుకుంటున్నప్పుడు ఒక స్పూన్ వేయడం, పిండిలోనే ఒక స్పూన్ వేయడం. లేదు అంటే పప్పు వండుకుంటాం కదా, కందిపప్పు, మనం పప్పు పాలక్, లేకపోతే ఆకుకూరలు, ముఖ్యంగా ఆకుకూరలు పెట్టినప్పుడు తోటకూర, గోంగూర, లేకపోతే ఈ పెట్టినప్పుడు పాలకూర పెట్టినప్పుడు మనం పెట్టేసేటప్పుడు అన్ని ఆకుకూర అన్నీ వేసి పెడతాం కదా, పెట్టినప్పుడు ఒక స్పూను దాంట్లో వేయడం, లేదా 2 టీ స్పూన్లు, ఎక్కువ పెట్టుకుంటే క్వాంటిటీ 2 టీ స్పూన్స్ దాంట్లో వేసేయడం.
అవును.
పప్పు టేస్ట్ వస్తుంది, మంచి వాసన వస్తుంది, మనకు బాడీకి కావాల్సిన అది కూడా అబ్జార్బ్ చేస్తుంది, డైజెషన్ చాలా బాగుంటుంది, ఇంకా ప్రోటీన్ బాడీ బాగా అబ్జార్బ్ చేస్తుంది. పప్పు ఆకుకూరలు చేసినప్పుడు ఆముదం వాడాలి, అందుకే వంట ఆముదం అని అన్నారు. అంటే వంటలో వాడేదాన్ని కాబట్టి వంట ఆముదం. అసలు ఇప్పుడు ఆముదం తీసుకుంటే మీకు ఏదో అయిపోతుంది అనే దాంట్లోకి వచ్చేసాం, ఏం అవ్వదు.
అవును.
తక్కువ మోతాదులో నలుగురుంటే ఇంట్లో ఒక టీ స్పూన్ అందులో వేసుకుంటే చాలా మంచిది.
ఎస్.
ఇంకా మీరు ఆ ఆకుకూరలో ఉన్న విటమిన్స్ కూడా బాడీ అబ్జార్బ్ చేస్తుంది. ఈ కాళ్ళు పిక్కలు లాగడం ఇవన్నీ కూడా తగ్గుతాయి, కాల్షియం డెఫిషియన్సీ కూడా తగ్గుతుంది. మనకు ప్రాపర్ బాడీకి యాక్టివిటీ సర్క్యులేషన్ అనమాట, కాళ్ళకి సర్క్యులేషన్ ఎంతవరకు వెళ్తుంది, రివర్స్ అంటే కాళ్ళు పైకి పెట్టుకుని పడుకోవడం. అసలు సింపుల్ రెమెడీ చెప్పాలి అని అంటే గోడకి వెళ్ళి 2 కాళ్ళు, మనం ఇంతకుముందు కూడా చూపించాం, కాళ్ళు 2 గోడకి పెట్టేసి హిప్స్ కింద ఒక పిల్లో పెట్టుకుని చక్కగా అలా 10 నిమిషాలు రోజు పడుకున్నారనుకోండి, ఈ కాళ్ళు పిక్కలు మెలిపెట్టడం కానీ, ఈ సర్క్యులేషన్ కానీ, లాగడం కానీ అన్నీ తగ్గుతాయి.
ఎస్, ఖచ్చితంగా మ్యామ్, చాలా చక్కగా చెప్పారు. నిద్రలో కాలు పీకలు పట్టేస్తున్నాయి అంటే దానికి చాలా రకాల కారణాలు ఉన్నాయి. ఇది ఒక సిమ్టమ్ లాగా కనిపిస్తూ ఉంటుంది. సో రూట్ కాజ్ని ట్రీట్ చేయాలి. yoga దానికి పరిష్కారం చూపిస్తుంది. అంతేకాదు మన లైఫ్ స్టైల్ కూడా చేంజ్ చేసుకోవాలి. ఇక ఎవరికైతే బాగా నొప్పులు ఇబ్బంది పెడుతున్నాయి డయాబెటిక్ పేషెంట్స్కి, వాళ్ళకి కూడా చాలా చక్కటి రెమెడీస్ చెప్పారు. అందరూ కూడా పాటించాలని కోరుకుందాం. చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.